ఏంటి ఈశ్వర్ ఇది?
Dog ma'am.
ఎట్లా గీసినావు డాగ్ ఇది?
Ma'am five five రెండు ఫైవ్లు మూడు పెట్టి మళ్ళా రెండు ఫైవ్లు మూడు పెట్టి.
అట్లా పెడితే డాగ్ వచ్చిందా ఇది?
Yes ma'am.
Okay good. ఏంటి వరుణ్ తేజ్ ఇది?
రామచిలక మ్యామ్.
ఎట్లా గీసినావు దీన్ని చెప్పు.
మ్యామ్ ఫైవ్ పెట్టి ఆయన గీత పెట్టినా మ్యామ్. అని వల్ల అట్ట ఇట ఐదు కాడ నుంచి పైకి ఎత్తి అని కిందికి అన్నా మ్యామ్.
అట్లంటే ఇది వచ్చింది.
Yes ma'am.
Okay very good. Ram చిలుక ఎట్ట గీసినావు?
ఫైవ్ పెట్టి ఒక గీత గీసాను మ్యామ్.
ఫైవ్ పెట్టి ఒక గీత గీసి గీస్తే వచ్చేసిందా?
Yes ma'am.
దివ్య ఏంటమ్మా ఇది?
పడవ మ్యామ్.
పడవ. ఓకే, ఎట్లా వేసినావు దీన్ని చెప్పు.
మ్యామ్ ట్రయాంగిల్ గీసి స్క్వేర్ లా గీసి నీళ్ళు రెక్టాంగిల్ గీసిన మ్యామ్.
ఇది స్క్వేర్ అన్నది, దీన్ని రెక్టాంగిల్ అంటే. ఓకే, స్క్వేర్ రెక్టాంగిల్ గీసి కలర్స్ వేసినావు.
Yes ma'am.
Okay nice, బాగా గీసినావు. ఏంటి భావన ఇది?
Rose ma'am.
ఎట్లా గీసినావు?
ఎస్ పెట్టి ఇట్ట రౌండ్ గా రౌండ్ గా చుట్టి ఇట్ట ఇట్ట అని ఇట్ట గీత గీసి ఆపేసిన ma'am.
Okay, అట్లంటే రోజ్ ఫ్లవర్ వచ్చేసింది. okay Very good, బాగా గీసినావు.
Yes ma'am.
మనోజ్ ఏంటిది?
భూమి మ్యామ్.
భూమి. ఎట్లా గీసినావు?
మేము రౌండ్ గీసి ఫుల్ పెట్టి డిజైన్ డిజైన్ అని కమ్మల్లాగా పెట్టి నోరు పెట్టి కింద కింద పెట్టాను మ్యామ్.
ఓకే వెరీ గుడ్, బాగా గీసినావు.
Ma'am
ఇక్కడ కొన్ని వస్తువులు పెట్టానమ్మా నేను, బాగా చూసుకో, అన్నిటినీ బాగా చూసుకో.
yes ma'am.
నేను నువ్వు చూసుకున్నాక నేను దీంట్లో ఒక రెండు మూడు వస్తువులు పక్కకు తీసేస్తాను.
Yes ma'am.
ఏ వస్తువులు తీసానో నువ్వు నాకు చెప్పాలి. చూసుకో, బాగా చూసుకో. స్టార్ట్. తిరిగి ఇటు తిరిగమ్మా. ఇప్పుడు చూడు, నేను ఏవో రెండు మూడు మూడు వస్తువులు తీసేసాను. ఏందో చెప్పవి.
Ma'am
ఏం తీసేశాను?
గంట గంట మ్యామ్.
ఇంకా ఇంకా ఏం తీసాను?
బాణ మ్యామ్.
బాణమా? కుండనా? ఆడే ఆడే ఉంది కదా, అక్కడే ఉంది అది. చెప్పు ఇప్పుడు ఏ ఏవే మిస్ అయినాయి చెప్పు ఇప్పుడు.
మ్యామ్ పలక, గంట,
ఆ, ఇంకోటి ఏంది?
పడవ ma'am.
Okay, very good. Bhavana, ఇక్కడ ఉండే వస్తువులన్నీ ఒకసారి బాగా చూసుకో.
Ma'am. Yes ma'am.
నువ్వు కొంతసేపు చూసుకున్నాక నేను వీటిల్లో ఒక రెండు మూడు వస్తువులు తీసేస్తాను, అవి ఏవో నాకు చెప్పాలా,
Yes ma'am.
ఓకేనా?
Yes ma'am.
ఆ భావన ఇటు తిరుగుమా, ఏం మిస్ అయిందో చెప్పు.
Bat ma'am.
Bat, very good. ఇంకేం మిస్ అయింది? రెండు వస్తువులే తీసా, ఇంకోటి ఏంది? ఏమేం పోయినాయి భావన చెప్పుమా.
Bill building set bat ma'am.
Okay Divya, ఇప్పుడు చూసుకోమా, ఇక్కడ అన్నీ ఒక్కసారి గమనించుకో, ఏమేమి ఉన్నాయో చూసుకో.
Ma'am.
నేను వీటిలో కొన్ని తీసేస్తాను, ఏంటో నాకు అవి చెప్పాలా.
Yes ma'am.
చూసుకున్నావా?
Yes ma'am.
ఇటు తిరుగు చూడు, ఇప్పుడు ఏవి మిస్ అయినాయో చెప్పు నాకు.
సీతాకోక చిలుక.
Butterfly, very good. ఇంకేం మిస్ అయింది చెప్పు నాకు. ఇంకొకటి చెప్తే అయిపోద్ది. ఏం మిస్ అయింది చెప్పుమా, ఏమేమి మిస్ అయినాయి?
సీతాకోక చిలుక కొండ.
Okay, very good.